నారాయణ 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 భగవాన్ నారాయణ నారాయణ నన్ను బ్రోరా. నారాయణ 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 భగవాన్ నారాయణ నారాయణ నన్ను బ్రోరా.
నారాయణ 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 భగవాన్ నారాయణ నారాయణ
నారాయణ నారాయణ నారాయణ భగవాన్ నారాయణ నారాయణ నన్ను బ్రోరా.
నారాయణ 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 భగవాన్ నారాయణ నారాయణ
నారాయణ నారాయణ నారాయణ భగవాన్ నారాయణ నారాయణ నన్ను బ్రోరా. నారాయణ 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 భగవాన్ నారాయణ నారాయణ నన్ను బ్రోరా.
నారాయణ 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 భగవాన్ నారాయణ నారాయణ.
నారాయణ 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 భగవాన్ నారాయణ నారాయణ నన్ను బ్రోరా. ఆహా
ఆహా, అబ్బా ఏమి రంగరంగ వైభోగము! ఈ చీలకులు పేలకులు మాసిపోయిన మగలు. అబ్బా, ఒకరేమన్నా బాగున్నారక ఈ ఊరు తాండోళ్ళు ఆడోళ్ళు. అబ్బా, ఒకరేమన్నా పేరండోళ్ళు వేసుకట్టుకున్నారా? ఎవరక్కడ? ఏమి రంగరంగ వైభోగము! ఈ చీలకులు పేలకులు మాసిపోయిన మగలు ఎవరక్కడ?
No no no. ఎంత భయపడిపోతానా?
లే, ఎవరిడా ఇట్లా భయ నా పక్క భయపడి చేస్తురా?
నో, ఎంత భయమైన స్వామి.
నాకెంత భయం అయిపోలే, కొంచెం రుచిలో పూసుకునేస్తాను. అబ్బాయా, ఏమి రంగరంగ వైభోగము!
రంగరంగ వైభోగాలు కాదప్పా, ఇది శామియానా, ఇది మా పరదా.
ఏమప్పా అది శామి అనేది పడతా నాకు తెలుసులే. లే పొందోడా అంటే యాళ్ళు ఇక్కడ వేసిండేదే.
అయ్యో, జరిగే కార్యక్రమం అడుగుతున్నావా?
అవును.
సూరప్పయ్య, పార్వతీపురం తాండ గ్రామం ఉందనా తులసిబాయి గారు స్వర్గస్థులైనారు కాబట్టి వాళ్ళ కొడుకులు కోడళ్ళ అల్లలు ఆడబిడ్డ చుట్టాల బంధువులంతా కలిసి కదిరిదేవుని పరం భక్తురాల పతివ్రత సాసుల చిన్నమ్మ నాటకం ఆడిపోతున్నాం.
ఏమప్పయ్యా? ఓహో, ఓహో, ఓ, ఆహా. అప్పయ్యా, అప్పయ్య, చిన్నమ్మ నాటకం అంటే అందరికీ ఇష్టమే, నీకు ఇష్టమే, మాకు చాలా ఇష్టము.
మాకే ఇష్టమే, జనాలకంతా ఇష్టమే, మాకింకా ఇష్టము.
అప్పయ్య, మనకు చాలా ఇష్టం. ఎలా చెప్పు?
ఎలా
పొద్దున్న కాసులు వస్తుంది కదా.
అప్పయ్యా, నువ్వు నాటకం ఆడాలంటే కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి.
అవేంటివి?
అవేంటంటే according to rules and regulation without police permission you don't show the drama, understand?
ఏమో అర్థమే కాలే పల్లె.
అయినా కొడుకు బాధపడి ఇంగ్లీష్లో చెప్తే అర్థం కాలేదంట కుదర నా కొడుకు ఎవరుడా లే.
అయ్యో
According to rules and regulation without police permission you don't show the drama. ఇప్పుడైనా అండర్స్టాండ్?
పొద్దు చెప్పాలి చెప్పినా మాకు అర్థమయ్యేలే పోస్వామి.
అయినా కొడుకు చెప్పినా కొడుకు నాకే అర్థం కాలే, నీకే అర్థమవుతుందిరా.
నిజమా?
అంటే అప్పయ్య పోలీసు పర్మిషన్ లేకుండా గలాట్ చేయకూడదు, సౌండ్ చేయకూడదు, అసలు పచ్చని ముఖతాన్ని చేరకూడదు.
చేరితే ఏమైతుంది?
చేరకూడదురా, కేసు అవుతుంది,
ఏ చేరితే ఏమైతుందిరా? అయ్యో కేసు అయితే ఏమైతుంది?
లోపలేసి కుమ్మేస్తాం.
అయ్యో వద్దు సా
అసలే సూర్య బెంగళూరు నుంచి డెంగ్యూ జ్వరం వస్తుంది.
రాన్లే.
ఆడవాళ్ళు పక్కన మగవాళ్ళు కూర్చోకూడదు, కూర్చోకూడదురా.
కూకుంటే ఏమైతుంది? లే కూకుంటే ఏమైతుందిరా?
అయినా కొడుకు వైరస్ ఎక్కింది, Dengue virus.
ఏమై రేసు?
అప్పయ్యా ఇక నువ్వు నాటకం ఆడాలంటున్నావు కదా అప్పయ్య, గూలూరు పోలీస్ స్టేషన్ పోయి 1000 రూపాయలు కడితే పర్మిషన్ లెటర్ ఇస్తాడు.
అవును ఇస్తారు ఇస్తారు.
ఆ లెటర్ చూపించి చిన్నమ్మ నాటకం ఆడుకో, మీ పెద్దమ్మ అనుకో, లేకపోతే మీ అమ్మదన్న ఆడుకో, నాకు ఇచ్చేది ఇచ్చి ఆడుకో.
చూడు సా, మేము ఆల్రెడీ పోలీస్ స్టేషన్కి పోయి పర్మిషన్ లెటర్ తీసుకొచ్చినాము.
ఏం సా తెచ్చిండావు?
అవును, కానీ మా దగ్గర ఉంటే పగొట్టుకుంటామని చెప్పి ఈ ఊరు పెద్దోళ్ళ చేతికి ఇచ్చినాము.
ఊరు పెద్ద మనిషి చేతికి పర్మిషన్ లెటర్ ఇచ్చినావు.
ఇచ్చినాము ఇచ్చినాము.
అప్పయ్య ఎంత కట్టిండవు అతనా?
1000 రూపాయలు కట్టాం సోదా.
అప్పయ్య పోలీసు వాడు వచ్చేస్తున్నాడు, గలాట్లు వద్దు, యుద్ధాలు వద్దు, ఫైటింగ్ వద్దునే వద్దు.
వద్దు వద్దు వద్దు, మేము పాకిస్తాన్ ఇండియానా?
అప్పయ్యా 1000 రూపాయలు కట్టిండవాడా?
అవును సోదా.
అవునా? 500 రూపాయలు ఇచ్చే వెళ్ళిపోతా, 500 రూపాయలు ఇచ్చారు వెళ్ళిపోతున్నా.
ఏది 500 రూపాయల?
నా కొడుకు మైక్లో చెప్పొద్దు, డ్యూటీ వెళ్ళిపోతున్నా, 500 రూపాయలు ఇచ్చే వెళ్ళిపోతా.
500 రూపాయలు చూడు సార్, 500 రూపాయలు అంటా ఉండవు.
ఓ ఏం సార్?
అత 1000 రూపాయలు కట్టకే చాలా బాధపడినాము. ఇంకా 500 రూపాయలు అంటా ఉండవు. 500 రూపాయలు ఏమైనా కాస్త తగ్గించుకోండా ఇచ్చి పంపిస్తాము.
500 రూపాయలు తగ్గించుకోవాలా?
తగ్గించుకోండి సార్.
అయ్యోలే
మేము నాటకం ఆడేవాళ్ళు రాంచు పేదవాళ్ళు, నాటకం ఆడిచ్చేవాళ్ళు ఏమో రాంచు పర్వాలే బాగానే ఉండారు.
బాగున్నారు.
అవును, మేము నాటకం ఆడేవాళ్ళు కాబట్టి రాంచు కాస్త ఏమైనా తగ్గించుకోండి, ఇచ్చి పంపిస్తా.
అయ్యేలరలే, తగ్గేలరలే, అయ్యేలరా, అయ్యేలరా.
తగ్గించుకోండి సార్, తగ్గించుకోండి సార్. లే తగ్గలే,
ఏ నీ తగ్గేదానికి పోతురాజా పసుపురాజు నేమో తగ్గేదే లేదమ్మో.
ఇచ్చా నా కొడుకు ఉండాలి కదా.
నా కొడుకు ఇరిసే నా కొడుకున్నాను కదా.
అయ్యో
అప్పయ్యా గరా నీకోసం కాకపోయినా ఈ పెద్దప్ప కోసం తగ్గించుకుంటా. 500 రూపాయల ఏ 10 రూపాయలు తగ్గిస్తా, 10 రూపాయలు ఇచ్చినాడు పెద్దప్ప. చూడ నన్ను 90 రూపాయలు ఇస్తావు, పరదైపోతావా?
ఓయమ్మా, 10 రూపాయల.
మామ అత్తమ్మ 10 రూపాయలు.
పొద్దున్నే తగ్గు మాత్రానికి వచ్చింది లేరా?
పీరే నాయక్ కదా నీ పేరు?
ఎల్టప్ప.
గుల్డా. ఓ సరే సరే పో పెద్దప్ప. అప్పయ్యా సుర్రా, నీకోసం కాకపోయినా మా పెద్దప్ప కోసం 10 రూపాయలు తగ్గించుకుంటా.
10 రూపాయలు. ఆ 10 రూపాయలతో నేనేం చేసేది?
గుళ్ళూరులో సైడ్ తీసుకోపోరు ఎవరు లే.
అమ్మా
చూడ, 490 ఇస్తావా, పరదా అయిపోతావా?
అయ్యో వద్దు సా,
490 ఇస్తావా, పరదా అయిపోయేస్తావా?
వద్దు వద్దు వద్దు. చూడు సా, మాకు అంత లేదు కానీ 100 రూపాయలు తక్కువ ఉంది సా,
ఏం సార్? 100 రూపాయలు అదే ఇచ్చేయాలి, వెళ్ళిపోతలే.
తక్కువ ఉంది. ఊరికే చెప్తుంది పోసా, దాంట్లో 100 రూపాయలు ఉంటే పాపము ఈ పిల్లగానికి ఇస్తే.
చూడా, అదే ఇక్కడ ఇచ్చే 300 రూపాయలు ఇలే.
వద్దు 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 సా, చూసుకుంటే దాంట్లో 100 రూపాయలు తక్కువ ఉంది సా.
ఏం నా కొడుకు పోలీసులు అంటే మర్యాద లేదు కదరా.
మర్యాద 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 మర్యాద.
మర్యాద మర్యాద నూరు నూరు లెక్కిచ్చేస్తాను నా కొడుకు.
అయ్యో
అదే ఇక్కడ ఇచ్చేలే 200 రూపాయలు వెళ్ళిపోతలే.
సా, ఏమన్నా బస్సు పొలాప్తా చెప్పుకుంటే దాంట్లో 100 రూపాయలు తక్కువ ఉంది.
100 రూపాయలు అంటే 20 ఎగరేసి తీసుకొని వెళ్ళిపోతానా?
దాంట్లో 50 రూపాయలు పాపం రాజకీయానికి ఇస్తే.
నా కొడుకు
వేసుకో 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 వేసుకో.
వేసుకో తులసి బడ్జెట్కి వెళ్ళిపోయాను. ఏ నా కొడుకు 50 అన్న ఎగరేసి తీసుకుంటలే.
దాంట్లో 20 రూపాయలు ఉంటే పాపం సెకండ్ అన్నకి ఇస్తే
15 రూపాయలు అన్న ఈ బీడి కట్ట తీసుకొని వెళ్ళిపోతలే.
దాంట్లో 20 రూపాయలు కూడా లేదు స్వామి.
నా కొడుకు రూపాయి అన్న నాకు బిడ్డ తీసుకొని మా కొంప కక్కనే పెట్టుకుంటానా?
లే సిమెంట్ మీద అంటుకుంటుడువా.
నా కొడుకు సిమ్ను పోతే అంటుకుంటుంది.
చూడప్పయ్యా, పోలీస్ కానీ సబ్ ఇన్స్పెక్టర్ కానీ వాని అప్పటి కానీ వాని తాత కానీ, ఏ నేను ఎవరికి రూపాయి ఇచ్చిన నా కొడుకు కాదు.
ఏమప్పయ్యా ఇచ్చింది కదా.
నీ చేత ఏమైతే చేసుకో, మేము ఇక్కడ నాటకం ఆడతాం.
నా కొడుకు నువ్వు మీ ఎప్పుడు కొడుకు అయితే కాదు రూపాయలు లేకనే నాటకం ఆడుతున్నారు మీరు.
అవును, ఆడేదేరా ఆడేదే.
ఆడంటారు నా కొడుకులారా. ఆడరా నో ఎత్తరా, ఎత్తు పైకా, ఎత్తు పైకా, నా కొడుకు వెళ్ళిపోయినారనుకో పొద్దున్నే 300 రూపాయలు కట్టా. పోరా 300 రూపాయలు పోరా, 300 రూపాయలు పోరా, రారా. వాడేది నాటకం పెద్ద మనిషా, రారా.
ఇంత కాలికలాంటి చేస్తా ఉన్నా ఉంటే ఏ ఇవంతా అడిగేదానికి నువ్వెవరు?
అడిగేదానికి నేను పోలీస్.
ఎవర్రా? పోలీస్ పోలీస్ అగ్ని అగ్ని అదేడుంది.
అగ్ని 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 అగ్ని. ఆ పైలా ఉంది చూడు.
ఓహో, పోలీసు వాళ్ళు అంటే అగ్గట్ల వాళ్ళు.
అగ్గట్ల వాళ్ళు.
ఓ కానప్ప, పోలీస్ అంటా ఉండవు.
ఏమప్పా
పోలీస్ ఉద్యోగం రావాలంటే గొప్పగా చదువు చదివి ఉండాలన్నా మనమా?
లేకపోయి ఆ చదువుకునే డ్యూటీ ఇచ్చే చిత్రామ మా మేనమామ ఎత్తుకొని వచ్చి ఇచ్చాక ఎంత చదివినాను అనుకున్నావు?
ఇంకేమి, ఎంత చదివి ఉండవు?
నా గ్యాప్ ఉంటాయి కదా.
ఏ గ్యాప్ ఉండేంత చెప్పు.
ఏ చెప్తా సూరా.
అది
ఆహా ఎక్క ఎక్క
ఎట్లా ఎక్కువ ఎట్లా ఎక్కువ.
ఎవరు పో అతను పైన ఇక్కడ ఎట్లో ఏకం పిట్లో బిక్కం ఎత్తుకుంటానట్లే ఎస్ఎల్సీలోకి వచ్చి ఒకటో క్లాస్లో 3 దఫాలు ఫెయిల్.
ఏమి యాడ కుక్ పెట్టిండ్రి?
మీ పిల్లలతో ఆడ కోసం పెడతాండ్రా.
ఈ స్కూల్ లోపల గేట్లు ముందరే కుక్ పెడతా ఉండ్రి.
లేకపోతే నన్ను ముందర కుష్టి పెట్టేస్తే బాగా చదివేస్తాడని చెప్పి మా మేస్లో స్కూల్ వెనక బాత్రూంలో కుష్టి పెట్టినాడు. వాన వంశమార వాడు.
బాత్రూంలో ఇంకా లేచిన కట్టా ఉండవు.
ఏళ్ళరా
ఓ చదువు బాగానే ఉంది, గొప్పగా పోలీసు వాళ్ళకి సంబళం ఎంత ఇస్తా ఉన్నారు?
అంటే జీతమా?
అవును,
లే అబ్బాయి నెలకు 33.
33ఏనా?
లే 33 నోరు దగ్గర కుత్తే 33 నా చేతికి ఇస్తారా?
ఇంకేమి
30 రూపాయలు వాళ్ళే పట్టుకుంటారు, 3 రూపాయలు వేస్తారు అకౌంట్లోకి వేస్తారు.
ఆ 3 రూపాయలు తినేది ఎవరు?
నా పెళ్ళాం బిడ్డలు.
ఎవడు?
అప్పయ్య నేను చచ్చినప్పుడు
నువ్వు చచ్చిపోయేది ఎవడు స్వామి?
మన్నాడు చచ్చిపోతాను రాను మొన్న ఎత్తురు. అబ్బబ్బబ్బ ఎవరిలో ఎవరు సత్యేస్తారని కాసుకుంటారు అక్క నా కొడుకులు మాకు నాటకాలు కుక్కే కట్టిట్లే నా కల్లా. ఎవరిడా 3 రూపాయలతో 30 కోట్లు సావుకారుడా.
30 కోట్లు
లేకపోయా లే నీ గాడిలో పోతాంటే ఇసురుకొని పోతాండేదే, గాడిలో పోతాంటే ఇసురుకొని పోతాండేదే,
ఇసురుతా ఉండేదే, ఇసురుతా ఉండేదే.
ఇసురుకొని పోతాండేదే మోటి బీడీలో.
ఏంటివి? ఓ కాదప్పా,
లేకపోతే ఈ ఊర్లో ఉండే కొంపలన్నీ ఎవరు అనుకోండవా?
ఎవరువే?
వాళ్ళవే.
కోట్ల సౌకర్యం.
లేకపోతే గూడూరు నుంచి బాగేపల్లికి వచ్చి ఎర్ర బస్సులన్నీ ఎవరు అనుకోండవా?
ఎవరువే?
వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు.
కోట్ల సౌకర్యం అంత మాత్రం ఉండాలి
లేకపోతే ఈ ఊర్లో రోడ్లంతా వేయించినది ఎవరు అనుకోండవా?
ఈ సిమెంట్ రోడ్లో.
ఎవరు అనుకోండవా?
ఎవరు ఎవరు?
వాళ్ళ గ్రామ పంచాయతీ.
ఇంతేనా? ఇంకా ఏమైనా ఉందా?
ఏమి కేల కథం దుకాన్ బంద్ ధనాధన్ పటాపట్ క్యాబిన్ అయ్యి బిరే బిత్తులే.
ఇంక స్టేజ్ ఖాళీ చేయమా.
పేరు ఖాళీ చేస్తే
పోలీసు సబ్ ఇన్స్పెక్టర్ అని చెప్పి ఇంత పెద్ద చాలా మర్యాద ఇచ్చినాము. నువ్వు వెళ్ళిపోతే మేము నాటకం ఆడతాం, ఆడతాం.
ఆడతావా? లే నువ్వు మీ అప్పను కొడుకైతే నువ్వు ఆడ నాటకమా?
పోరా పోరే.
లే నువ్వు ఆడలే, నువ్వు ఆడలే. చట్టానికి న్యాయానికి ధర్మానికి ప్రతిరూపాలైతే కనిపించిన నాలుగో సింహం వేరే అగ్ని.
మాట్లాడు.
ఏమ నాటకం ఆడతాను మీరు?
కదిరిదేవి పరంభక్తులలో శాస్త్రంలో చిన్నమ్మ నాటకం ఆడబోతున్నాం.
మీ నాటకంలో ఏందో నేర్చుకుని ఏదం కాదురా, ఏదం మాకు ఒక పార్టీ కడతాను
ఇంకేం ఎజ్జల్ని నీ ఎట్లా పోలీసు వాళ్ళకి ఇట్లా బయలు నాటకాల పార్టీలు ఎలా?
అంటే నీ పోలీసులు భయపడతారేమే?
ఇంకేంరా?
నేను పోలీసు కాదు, సబ్ ఇన్స్పెక్టర్ కాదు, అసలు బట్టలే నావు కాదు.
అయ్యో నా కొడుకు ఇంకెవర్రా? ఇంకెవరు?
ఎవరు గూడూరు మిద్దిపైన ఆరేసిందే దొంగతనం చేసి వేసుకోవచ్చు.
ఓర్నా కొడుక దొంగతనాలు దొంగతనాలు చేస్తావా?
హ్యాపీ బా, నా కొడుకు నోరు తెరువుడా. Happy birthday.
చూడప్పయ్యా, వాయిన పోలీసు రజా వేసిండాడు.
ఏమప్పయ్యా?
బట్టలు ఉతికేసి ఆరేసింటే ఎత్తుకొని వచ్చేసిండావు. సందర్భం బాగానే ఉంది.
బాగానే ఉంది.
మా ఊర్లో ఆడవాళ్ళంతా చీరలు ఉతికేసి గేట్ల మీద ఆరేసి, చీరలు ఉతికేసి గేట్ల మీద ఆరేసి నాటకంతోకి వచ్చేసిండారు.
వచ్చేసినారా?
పొద్దున్నే ఒక చీర కానీ లేదనుకో, ఏ ఇతను ఏం కనపడతా ఉంది?
లైట్ కంబము.
ఆ కంబానికి కట్టేసి కొడతా.
ఎట్లా కనపడుతుంది నీ కంటికి?
దొంగనా కొడుకే కట్ట.
నీ చీరలు గీరలు ముట్ట నా కొడుకాలు లంగాలు నైటీ.
ఇంకేటివి? నిజమా? నిజమేనయ్యా? ఏయ్, ఏం మాట్లాడు.
అబ్బా, ఏం లేదన్నా, ఏమన్నా వేసిపోయిందన్నా?
చూడప్పయ్యా, ఈ నాటకంలో నీకు పార్టీ కావాలంటే ఇప్పుడు పాలిగుండ్ల పరిపాలన చేసే చిన్నాయుడు అప్ప ఆశ్రమంకి వస్తున్నాడు.
ఏమో పుయ్యా. చిన్నాగిరెడ్డి.
ఏ వాళ్ళింట్లో మేము కూడా పని మనుషులే.
ఓహో, అవు, బానిస.
వాళ్ళింటి తలారి, వాళ్ళింటి బానస, వాళ్ళింటి సేవకునిగా ఉండాలా.
ఉంటా పోనా?
ఇదే ఉండు.
ఉంటా పో.
అప్పాను పిల్లరా పిల్లి
అప్పా పిలుస్తా చిన్నాగిరెడ్డికి.
పిల్లి.
ఉంటా పో పెద్దప్పా. ఉంటా పోరలే, ఉంటా పోనా?
పిల్లరా.
పిలుస్తా పోను, పిలుస్తా పోరు మిస్.
ఏ.
ఉంటా పో.
మాకు తెలియదు రే.